చూద్దాం. మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయిందని తప్పుడు ప్రచారం చేస్తున్నారు మాజీ మంత్రి కేటీఆర్ మండిపడ్డారు. 10 లక్షల క్యూసెక్ల వరద వెళ్లిపోతుందని ప్రభుత్వం దీనిపై స్పందించాలని డిమాండ్ చేశారు. బ్యారేజ్లపై అనవసరమైన రాద్ధాంతం చేసిన కాంగ్రెస్ ని ప్రజలే చీదరించుకుంటున్నారని తెలియజేశారు. ఎన్డీఎస్ఎల్ రిపోర్ట్ ఓ అబద్దమని, దానిని అడ్డుపెట్టుకుని ప్రభుత్వం కాలం వెళ్లదీస్తుందని అంటున్న కేటీఆర్ తో మా ప్రతినిధి Gopalakrishna face to face.
Medigadda సందర్శనకు బీఆర్ఎస్ బృందం వచ్చింది. నాతో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారు. సార్, కేటీఆర్ గారు, మేడిగడ్డ కొట్టుకుపోతుంది అంటున్నారు, 10 లక్షల క్యూసెక్లు వస్తుందని మీరే చెప్తున్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ, మీకు ఏం పరిశీలించారు?
నేను చెప్పడం కాదు, మేడిగడ్డ కొట్టుకపోయింది, మేడిగడ్డ లేనే లేదు అని ప్రభుత్వం చెప్పింది. మేడిగడ్డ మేడిపండు అయిందని చెప్పింది. కానీ ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే మేడిగడ్డ మేటిగడ్డలాగా టీవీగా నిటారుగా నించోనుంది. 10 లక్షల క్యూసెక్కుల సామర్థ్యంతో గోదావరి ప్రవహిస్తున్నా దాన్ని తట్టుకొని నిలబడ్డది. వాస్తవం ఏంది అంటే, మాకున్న అభిప్రాయం కూడా ఏంది అంటే, 28 లక్షల క్యూసెక్కులు వరద వచ్చినా మేడిగడ్డ కానీ అన్నారం కానీ సుందిలకు కానీ ఏం కాలేదు. సరే, ఎలక్షన్ ముందు ఏదో జరిగింది, ఆ విషయంలో మా అనుమానాలు మాకున్నాయి. ఇవాళ ఎన్డీఎస్ఏ రిపోర్టును అడ్డంగా పెట్టుకొని, బీజేపీ ఆఫీస్లో తయారు చేసిన ఒక కాగితాన్ని అడ్డంగా పెట్టుకొని రైతుల పొట్టగొట్టడం అనేది మంచిది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వానికి చేతులు జోడించి మా ప్రార్థన, దయచేసి అహం వీడండి, భేషజం వదలండి. నీళ్లు పంపు చేసే అవకాశం ఉన్నాయి. కేవలం 40,000 క్యూసెక్లు ఉంటే చాలు. 10 లక్షలు పోతున్నాయి కిందికి ఉదాగా సముద్రంలో. 40,000 అంటే జస్ట్ 0.4%. ఆ నీళ్ళను ఒక పిల్లకాలువ లెక్క మళ్ళిస్తే 2 పంపులు నడపచ్చు. రోజుకు 2 టీఎంసీల నీళ్లు ఇడికెళ్ళి ఎత్తిపోసి మిడ్మానేరుకు పంపచ్చు, కావాలంటే ఎస్ఆర్ఎస్పి దాకా పంపచ్చు. తద్వారా లక్షల ఎకరాల్లో పంటను కాపాడచ్చు. యాసంగి పంట మీరు ఇట్లే ఆగమాగం మాట్లాడి యాసంగి పంటలో లక్షల ఎకరాల పంట నష్టమైతే కూడా చూసుకుంటూ కూర్చున్నారు. ఇప్పుడు ఆ పని చేయకండి, చేసి అబాస్పాలు కాకండి.
సార్, అంటే ప్రవాహము ఆపితే తెలుస్తుంది, బ్యారేజీలు నిర్మించింది ప్రవాహాన్ని ఆపడానికి అని అంటున్నారు, ఆపితే కూలుతుంది అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది.
ఇప్పుడు కాంగ్రెస్ క్యాబేజీలకు బ్యారేజీల గురించి అర్థం కాదు. ఎందుకంటే బ్యారేజ్ అంటేనే నీళ్లు పోయేటందుకు గేట్లు ఎత్తిపెట్టే ఉంటారు. ఎప్పుడైనా కూడా వరద టైంలో నీళ్లు దించరు, గేట్లు దించరు. ఎప్పుడు దించుతారు? కరువు కాలంలో దించి నీళ్ళని కాపాడుకొని ఆ నీళ్ళని పంపింగ్ చేసుకుంటారు. అట్లా కట్టిన ప్రాజెక్ట్ ఇది. వాళ్ళకి తెలియదు, తెలియదు అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇంజనీర్లను అడిగి విషయం తెలుసుకోమని చెప్పండి.
Thank you sir. ఇది మొత్తంగా కేటీఆర్ చెప్తున్న మాట. మేడిగడ్డ పర్యటన ఏదైతే వచ్చారు, దాదాపు బృందం 2 రోజుల పాటు పర్యటించింది మేడిగడ్డలో. మేడిగడ్డలో పర్యటించిన సేపు ప్రభుత్వాన్ని ఎండగడుతూ వచ్చారు. మేడిగడ్డ ఒకవేళ వాడుకుంటే గనక పైనటువంటి ఎల్ఎండి, ఎంఎండి లాంటివి నింపొచ్చు. ఒక్క బటన్తో వీటిని నింపేటువంటి అవకాశం ఉన్నా కూడా ప్రభుత్వం తాత్సారం చేస్తోంది, రాజకీయ కారణాలతోటి ఆపుతోంది అనేది బీఆర్ఎస్ బృందం చెప్తున్నటువంటి మాట. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, Medigadda నుంచి.